మాయాబజార్ సినిమా ప్రపంచపు వింతలు, విశేషాలు, విడ్డూరాలు వినండి మాయాబజార్.
క్రమశిక్షణకు పట్టుదలకు పేరైన రామారావు నట జీవితంలో కొన్ని మరపురాని సంఘటనలున్నాయి. అందులో ఇదొకటి. NTR దర్శకత్వంలో వచ్చిన సీతారామ కళ్యాణం చిత్రంలో ఒక సందర్భంలో రావణాసురుడు తన పది తలల మీద కైలాస పర్వతాన్ని మోస్తున్నట్టు చూపించాలి. మామూలుగా అయితే రావణ పాత్రధారి ముఖాన్ని పోలి ఉండేటట్టుగా మరో తొమ్మిది అట్టతలల్ని చేసి షూట్ చేసేవాళ్లు. కాని మహా పర్ఫెక్షనిస్టైన రామారావు దానికి ఒప్పుకోలేదు. మొత్తం పది ముఖాలు తనవే సజీవంగా రావాలని పట్టుబట్టారు. అందుకుగాను ఛాయాచిత్రకారుడిగా పనిచేసిన రవికాంత్ నగాయిచ్ ఒక క్లిష్టమైన ప్రక్రియను ప్రతిపాదించారు. అదేమిటంటే రామారావు ముఖాన్ని తొమ్మిది విడిభాగాలుగా షూట్ చేసి ఎడిటింగ్ చేసే స్క్రీన్పై ఆ పది ముఖాల్ని వచ్చేటట్టు చెయ్యాలి. ఆ తరువాత వచ్చే సీన్లో శివుడు తన బొటనవేలితో కైలాస పర్వతాన్ని నొక్కితే ఆ బరువును తట్టుకోలేక రావణాసురుని ఒక్కొక్క తల మాయమైపోతుంది. అలా తొమ్మిది తలలు రావడానికి గంటల సమయం పట్టవచ్చని రవికాంత్ నగాయిచ్ చెప్పారు. అయినా సరే చేద్దామన్నారు రామారావు. ఆ విధంగా అక్షరాల ఎనిమిది గంటలు కదలకుండా కూర్చున్నారట రామారావు. ఈ సన్నివేశాన్ని మనం పరికించి చూస్తే మాయమైపోయే ప్రతి ముఖం స్థానంలో ఒక చిన్న బ్లాక్ కనపడుతుంది.
మాయాబజార్ సినిమా ప్రపంచపు వింతలు, విశేషాలు, విడ్డూరాలు వినండి మాయాబజార్.
n t rama rao ఆంధ్రుల అభిమాన నటుడే కాక తెలుగుదేశం పార్టీ స్థాపనతో ప్రపంచానికి తెలుగు వెలుగును చాటిన మేటినాయకుడు కూడా. అందువలనే ఆయన ప్రతి చర్య ఆంధ్రుల హృదయ గ్రంథాలలో నిక్షిప్తమవుతూనే ఉంటుంది. రామారావు బాల్యం నిమ్మకూరులో గడిచింది. విజయవాడలో ఎస్ఆర్ఆర్ సివిఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివారు. ఆ కాలేజీలో తెలుగు శాఖ అధిపతిగా శ్రీ విశ్వనాథ సత్యనారాయణ ఉండేవారు. విశ్వనాథ సత్యనారాయణ రాచమల్లు దౌత్యము అనే నాటకాన్ని విద్యార్థుల చేత ప్రదర్శింపజేశారు. అందులో నాగమ్మ పాత్రను తారక రామారావును ధరించమన్నారు. రామారావు అందుకు అంగీకరించారు. అయితే ఇక్కడ ఒక చిక్కు వచ్చి పడింది. నాగమ్మ పాత్ర కోసమని మీసాలు తీసేయమన్నారు గురువుగారు. నూనూగు మీసాల నూతన యవ్వనంలో అడుగుపెడుతున్న రామారావు అందుకు ఒప్పుకోలేదు. చివరికి చేసేది లేక అలాగే నీ ఇష్టప్రకారమే చేయి అన్నారు. అలా మీసాలతోనే స్టేజి మీద నటించి ప్రైజు కూడా కొట్టేశాడు మన హీరో. ఆ కాలేజీలో మీసాల నాగమ్మ అనే నిక్నేమ్ కూడా సంపాదించాడు రామారావు. ఆశ్చర్యంగా సినీ హీరోగా స్థిరపడిన తరువాత పల్నాటి యుద్ధం సినిమాలో నాగమ్మ ప్రతిద్వంద్వి అయిన బ్రహ్మన్న పాత్రను అద్భుతంగా పోషించారు రామారావు.
మాయాబజార్ సినిమా ప్రపంచపు వింతలు, విశేషాలు, విడ్డూరాలు.